హలో అండి, ఈరోజు వీడియోలో instant అండ్ హెల్దీ రాగి రవ్వ దోశను చేయబోతున్నాను. ఎముకలకెంతో బలాన్నిచ్చే రాగి రెసిపీస్ని వారంలో 2 సార్లు చేసుకున్నారంటే ఎముకలు దృఢంగా మారి చాలా బలంగా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద మిక్సర్ జార్ను తీసుకొని రాగి పిండిని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని, 3 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి పోసుకొని మూత పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు అలా పక్కనుంచేసేయాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో కలుపుకున్నారంటే బ్యాటర్ యొక్క కన్సిస్టెన్సీ ఎలా ఉందో తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తరిగిన కరివేపాకును, సన్నగా తరిగిన కొత్తిమీరను, ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మరొక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని అంతా కలుపుకోవాలి. పిండి ఇలా పల్చగా ఉండాలి. మొత్తం మీద 2.5 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అది అలా పక్కనుంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక తవాను పెట్టుకొని వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తవా మీద వాటర్ని చల్లి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తవా మీద పిండిని ఒకసారి గరిటెతో కలిపి తవా మీద ఇలా వేసుకోవాలి. వేసుకున్న దోశ పైన పచ్చిదనమంతా పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని చుట్టూ వేసుకోవాలి. మనం రొటీన్గా వేసుకునే దోశలైతే త్వరగా కలర్ వచ్చేస్తాయి. ఈ దోశ కాలడానికి కాస్త టైం పడుతుంది. ఇలా రెండో వైపుకు టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు కాలనిచ్చి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మరొక దోశను వేస్తున్నాను. అదే ప్రాసెస్లో వాటర్ వేసుకొని క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుంటే పెనం ఓవర్ హీట్ అయినా కానీ ఆ హీట్ని తగ్గించేసి దోశ అంటుకోకుండా వస్తుంది.
దోశను ఎప్పుడైనా మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. ఇలా రెండో వైపు టర్న్ చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశని తీసే ముందు సిమ్లో పెట్టుకున్నారంటే పెనం ఎక్కువగా హీట్ అవ్వదు. ఇలా రెండో దోశను కూడా ప్లేట్లో వేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటా చట్నీతో సర్వ్ చేశారంటే వేడి వేడిగా రాగి రవ్వ దోశలు టమాటా చట్నీతో సూపర్గా ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.